పిల్లల కంటాకి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తారు. లోపటి నుంచి మగపిల్లాడు పుట్టానంగానే ఇరిగిపోద్ది మాకు, బలుబులాగా ఇరిగిపోద్ది అంతే. ఏంది ఎన్ని క్యాండిల్? వంద క్యాండిల్ బలుబులాగా ఎండిపోద్ది. ఎందుకు? ఎగరేస్తే అంతా నేను. మరి ఒకవేళ ఆడపిల్ల పుట్టింది అనుకోండి, వెంటనే లైట్ ఆరిపోద్ది. ఏంటండి? ఏ ఎందుకు? ఆరి దౌర్భాగ్యుడా, ఏమర్థమైంది నీకు? ఒక నియోజకవర్గాన్ని పరిపాలించడం పెద్ద లెక్క కాదు కుటుంబాన్ని పాలించడం కంటే. కుటుంబాన్ని సరిగ్గా సరైన క్రమంలో భక్తిలో పాలించటం కంటే ఒక నియోజకవర్గాన్ని పాలించటం అంత కష్టమేం కాదండి. పాలిచ్చే తల్లులు పాలించటం ఒక లెక్క. ఆ బిడ్డల్ని నిజంగా వాళ్ళ వాళ్ళ సహనాన్ని, వాళ్ళ ఓర్పుని, వాళ్ళ శక్తిని నిజంగా ఒత్త కూడగట్టుకుని ఆ పిల్లల్ని సాకే విషయంలో కావచ్చు, పిల్లల్ని పెంచే విషయంలో కావచ్చు, ఇంటిని చాకిరి చేసే విషయంలో కావచ్చు, అందరిని మేనేజ్ చేసే విషయంలో కావచ్చు, మగవాడు ఎంతండి వాళ్ళ ముందు అసలు. యవ్వన స్త్రీలు వివాహం చేసుకుని గృహ పరిపాలన చేయుచుండవలెను. మీరు మీ కుటుంబంలో మంచి ప్రగతిని తీసుకురావాలి, ఆ బాధ్యత మీదే.